Hi guys, welcome to దర్శిత్ ధన్విత్ twin brothers YouTube channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈరోజే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కూల్కి వెళ్ళాలంటే మాత్రం ఉదయాన్నే అసలు లెగవరండి. స్కూల్ లేని రోజు మాత్రం తొందరగా తొందరగా లెగుస్తారండి. ఈరోజు చూడండి, ఇప్పుడు లేపి లేపి ఎంత చిరాకు వస్తుందో. లేచారు, బ్రష్ చేశారు, స్నానాలు అయినాయి. వాళ్ళకి ఇష్టమైన పా పూరి టిఫిన్ చేస్తే మాత్రం వాళ్ళంతటా వాళ్ళే తినేస్తారు. పూరి కాకుండా వేరే టిఫిన్ అయితే మాత్రం అది దాని ముందు పెట్టుకొని గంటలు గంటలు తింటారండి. అదిగో స్కూల్కి స్నాక్స్ బాక్స్, వాటర్ బాటిల్ రోజు పెట్టుకుంటారు వాళ్ళే. స్నాక్స్ కింద ఇవాళ స్వీట్ కార్న్ చేసామండి. రోజు ఒకళ్ళు స్నాక్స్ పెడుతున్నాక సాక్స్లు వాళ్ళే వేసుకుంటారండి.
బ్యాగ్ సర్దుకున్నాము.
ఏ రోజు సాక్స్లు వేసుకుంటాం, షూ వేసుకోవడం అన్నీ వచ్చేసాయి. ఎల్కేజీ అప్పుడైతే మేమే వేయాల్సి వచ్చింది, కానీ ఇప్పుడు యూకేజీకి వచ్చాక వాళ్ళే రెడీ అవుతున్నారు. తినడం ఒక్కటే లేటు, మిగతా అన్నీ బాగానే ఫాస్ట్గా చేస్తారు. షూ తెచ్చుకొని వేసుకోవడానికి వెళ్తున్నాడు. ఇద్దరు ఎవరు షూ వాళ్ళు వేసుకుంటారు. ఇద్దరు షూ సాక్స్లు వేసుకోవడం అయిపోయిన తర్వాత స్నాక్స్ బ్యాగ్లో పెట్టేసుకొని బుక్స్, పెన్సిల్స్ అన్నీ ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకొని వెళ్తారు. ఇద్దరు ఒకరికొకరు అయితే హెల్ప్ చేసుకుంటారండి. అదిగోండి వాళ్ళ అన్నయ్య వాళ్ళ తమ్ముడికి హెల్ప్ చేస్తున్నాడు. వీళ్ళిద్దరిలో ఎవరు పెద్ద ఎవరు చిన్నో తెలిస్తే మీరు మాకు కామెంట్ చేయండి. చూద్దాం ఎవరు కరెక్ట్గా చెప్తారో, గెస్ చేస్తారో చూస్తాము. స్కూల్కి అయితే స్టార్ట్ అవుతున్నారండి. ఇంకా మాకు బాయ్ చెప్పి బయలుదేరతారు. కింద ఇంకా బండి వాళ్ళ ఆడి బండి మీద వదిలిపెట్టి వస్తారు. మాకు దగ్గరే స్కూలు, ఒక టెన్ మినిట్స్ నడిస్తే వచ్చేసిద్ది. ఇంకా మళ్ళీ వస్తున్నారు రిటర్న్ స్కూల్ నుంచి. టూ ఫిఫ్టీన్ వరకు స్కూలు, ఇంటికి వచ్చేస్తారు. మధ్యలో లంచ్ మాత్రం మేము తీసుకెళ్ళి ఇచ్చొస్తాము, స్కూల్ దగ్గరే కాబట్టి. రాగానే వాళ్ళ పని మళ్ళీ వాళ్ళు చేసుకుంటారు. చూడండి, షూ ఇప్పారు, మళ్ళీ సాక్స్లు ఇప్పుతారు. డ్రెస్ చేంజ్ చేసుకొని ఏమైనా డ్రై ఫ్రూట్స్ కానీ ఏమన్నా పెడితే తినేసి హోంవర్క్ కంప్లీట్ చేస్తారు. హోంవర్క్ అయిపోయాక ఏదైనా స్కేటింగ్ జాయిన్ చేసాం కాబట్టి స్కేటింగ్ క్లాస్ ఉంటేనే స్కేటింగ్కి వెళ్ళొస్తారు. క్లాస్ లేని రోజు త్రీ డేసే క్లాస్ కాబట్టి క్లాస్ లేని రోజు ఇంకా ఆడుకుంటారు. సాయంత్రం మళ్ళీ ఇంకా స్నానాలు చేపించి టిఫిన్ పెట్టి అన్నం పెట్టేసి ఇంకా ఎయిట్ ఎయిట్కే పడుకోబెడతానండి. ఇంక మళ్ళీ కర్సివ్ రైటింగ్లోకి వచ్చారు చూడండి. అప్పుడే యూకేజీకే అప్పుడే కర్సివ్ రైటింగ్.
నాకొచ్చు. ఈ స్కూల్లో నేర్చుకున్నా మమ్మీ.
ఏం జనరేషనోనండి,
Very good.
కానీ నీట్గా రాస్తున్నాడు. హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ అయినాక మళ్ళీ బుక్స్ అన్నీ బ్యాగ్లో సర్దేసుకుంటారు. ఇదే అండి వాళ్ళ డైలీ డ్యూటీ. ఓకే అండి, thank you for watching. మీకు కనుక ఈ బ్లాగ్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. బాయ్.